Hello everyone, welcome to Scenic Treasures. ఈరోజు నేను గోంగూర పచ్చడి చేస్తున్నాను. చాలా త్వరగా అయిపోద్ది, చాలా బాగుంటుంది, మీరు చూసేయండి. గోంగూర పచ్చడి కోసం ఫస్ట్ గోంగూర కడిగి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసి మిరపకాయలు వేసి లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం ఫ్రై చేయండి. ఈ మిరపకాయలు కొంచెం వేగాక అదే మిరపకాయల్లో ఇప్పుడు కొంచెం ఆవాలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆపేసి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకున్నాను. మిక్సీకి వేసేటప్పుడు సాల్ట్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకున్నాను. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా పట్టుకోండి, బాగుంటుంది. ఇప్పుడు కొంచెం ఆయిల్ తీసుకొని దాంట్లో గోంగూర యాడ్ చేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టి ఉడికించండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేదంటే అడుగంటేస్తుంది. గోంగూరని ఉడికించేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించాలి, లేదంటే అడుగంటేస్తుంది. ఇలా కలుపుతూ మధ్య మధ్యలో మెత్తగా పేస్ట్ అయ్యేలాగా ఉడికించాలి. గోంగూర ఇలా మెత్తగా అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ఇందాక మిక్సీ పట్టుకున్న పౌడర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు పచ్చడికి తిరగమాత వేసుకుందాము. తిరగమాత కోసం కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు యాడ్ చేసుకొని దీంట్లోనే వెల్లుల్లిపాయలు, ఇంగువ కూడా యాడ్ చేశాను.
ఇప్పుడు ఈ తిరగమాతనంతా పచ్చడిలో కలిపేసుకున్నాను. అంతే, గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. ఇక్కడ నేను మా అమ్మ ఊరి నుంచి పంపించిన నెయ్యి కరగబెడుతున్నాను. వేడి వేడి అన్నంలోకి నెయ్యి గోంగూర పచ్చడి భలే ఉంటుంది కదా, నాకైతే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇలా ఇష్టం? వేడి వేడి అన్నంలో గోంగూర పచ్చడి నెయ్యి వేసుకొని కలుపుకొని తింటుంటే నాకు దేశముదురు సినిమాలో కోవై సరళ డైలాగ్ గుర్తొచ్చింది.